హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుంచి విశాఖపట్నంలో అయితే వర్షాలు పడుతున్నాయని చెప్పేసి చూపించాను కదా. వాటర్ అయితే చూసారా ఎలా స్టోర్ అయ్యి ఉన్నదో. ఇంకా కూడా వాటర్ అయితే తగ్గుముఖం పట్టేటట్లు లేదు, ఎందుకంటే వర్షం కంటిన్యూగా పడుతుంది, ఎక్కడ ఆగట్లేదు. ఇంకా ఉంటుంది అంటున్నారు, వర్షాలు అయితే పడతాయి అంటున్నారు. ప్రభుత్వం వాళ్ళు అయితే ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చారు కొన్ని జిల్లాలకి. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం అలా కొన్నిటికైతే ఇచ్చారు. అందువల్ల అందరూ జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి అన్నారు. ఇక్కడ వచ్చేసి మేమైతే ఒక 10 రోజుల క్రితం అయితే కొన్ని విత్తనాలు అయితే నాటామండి. ఆ విత్తనాలు అయితే మొలకెత్తాయి చక్కగాన, మొక్కలు పెరుగుతాయి అనే టైంకి వర్షాలు అయితే బాగా పడిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి గోంగూర అయితే నాటామన్నమాట. గోంగూర చూసారా ఎలా మునిగిపోయి ఉన్నదో. మేమైతే వర్షాలు పడకముందు అయితే ఒక 10 రోజుల ముందు ఇలాగా మిరపకాయ విత్తనాలు అయితే వేసామండి. ఇలాగ చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి చక్కగాన. ఈ వర్షాలు పడి కొన్ని కొన్ని మొక్కలు అయితే కిందనే పడిపోయాయి అనమాట. ఇవి నాటుతాయి లేదో కూడా తెలియదు. అలాగా చాలామంది రైతులైతే ఇలాగే పంటలు వేసి చాలా నష్టాలు అయితే జరుగుతున్నాయి, చాలామందికి తెలిసిన విషయమే. ఇలాగా అనుకోకుండా పడిన వర్షాల వల్ల కొంతమంది రైతులైతే, కొంతమంది ఏంటంటే చాలామంది రైతులైతే పంట నష్టాలు అయితే చాలా జరుగుతున్నాయి. అందువల్ల చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉంటారు ఇలాంటి అనుకోని వర్షాల వల్ల. ఇలాగేనండి పంటలు అయితే మునిగిపోయి ఇలాగే జరుగుతుంది, చాలా బాధలు పడతారు. వాళ్ళని ప్రభుత్వమే ఆదుకోవాలి అని చెప్పేసి అంటారు. అందువల్ల తిండినైతే మనకి రైతులు పండిస్తారండి. పండించిన తిండిని ఎక్కడ వృధా చేయకుండా, వేస్ట్ చేయకుండా మనం వాడుకోవాలి. ఇలాగా వరదలు అయ్యి వచ్చేటప్పుడు ఆ ఫుడ్ అయితే మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే వరదలు వచ్చేటప్పుడు మొత్తం పంట అంతా నష్టమైపోతుంది. అంటే అటు మనకు తినడానికి ఉండదు, రైతులు కూడా నష్టపోతారనమాట. అందువల్ల ఎవరు ఫుడ్ని అయితే వేస్ట్ చేయకండి. ఇలా వరదలు వచ్చేటప్పుడు వాటర్ అయితే ఇలా మునిగిపోయి స్టోర్ అయిపోయి మొక్కలు అయితే పాడైపోతాయి. అవి మళ్ళీ నాటడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అలాగా రైతులకి ఎప్పుడూ నష్టమే జరుగుతుంది. ఇందులో మీరేమనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మీ జిల్లాలో కూడా వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ సెక్షన్లో పెట్టండి.